బుల్లితెర బెస్ట్ జోడీ లిస్టులో నిఖిల్ కావ్య ఉండేవారు ఒకప్పుడు. కానీ ఈ జోడీకి బ్రేకప్ అవడంతో ఫ్యాన్స్ అంతా కూడా చాలా హర్ట్ అయ్యారు. ఇప్పటికీ వీళ్ళు ఏ షోలో కనిపించినా ఆ వీడియో కింద మొత్తం అవే కామెంట్లు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇక తాము కలవడం అసాధ్యమని ఇండైరెక్ట్గా ఇద్దరు ఎప్పుడో చెప్పేశారు. అయితే తాజాగా ప్రియాంక జైన్ ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో బ్రేకప్ గురించి చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. మౌనరాగం, జానకి కలగనలేదు సీరియల్స్ ద్వారా తెలుగులో మంచి క్రేజ్ తెచ్చుకున్నారు ప్రియాంక జైన్. తర్వాత బిగ్ బాస్ సీజన్ 7లో కూడా తన సత్తా చాటుకున్నారు. ప్రస్తుతం కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ 2 షోలో చేస్తుంది ఈ బ్యూటీ. తాజాగా ప్రియాంక జైన్ జబర్దస్త్ వర్ష హోస్ట్ చేస్తున్న కిసిక్ టాక్ షోకి వెళ్ళింది. అక్కడ కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు ప్రియాంక జైన్. బ్రేకప్ అంటే ఇప్పుడు యూత్కి చాలా కామన్ అయిపోయింది. మెసేజ్ చేయలేదని, ఫోన్ ఎత్తలేదని చెప్పేసి బ్రేకప్ చెప్పుకుంటున్నారు. నాకైతే శివ్ అంటే చాలా ఇష్టం, నేనైతే అతన్ని ఎప్పుడూ వదులుకోను అంటూ చాలా కామెంట్స్ చేశారు. ఆ కామెంట్స్ ఇప్పుడు నిఖిల్కి తగిలినట్లు ఉన్నాయంటూ అందరూ కామెంట్స్ పెడుతున్నారు.